మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీ రీల్లో ఇప్పటిదాకా మేల్ వాయిస్ చూపించలేదు కదా?
చూయించున్నాను, చాలా వాయిసెస్లో చూయించున్నాను. మెయిల్ వాయిస్తో చేసిన రీల్స్ ఎప్పుడూ పాపులర్ అవ్వలేదు చెప్పాలంటే.
మేల్లో పాపులర్ అవ్వలేదు.
అవ్వలేదు, I mean troll అవ్వలేదు, because they can't troll కదా మేల్ వాయిస్.
ఓకే, మేల్గా వాయిస్ అయినా అంటే ఆ, నాకు నిజం చెప్పాలంటే గర్ల్గానే ఎక్కువ కనిపిస్తున్నారు మీరు.
Because of nail polish.
Nail polish, ఆ కటింగ్, ఆ హెయిర్.
కటింగే చేయలేదు హెయిర్.
మొత్తానికి మీకు గర్ల్గా ఇష్టం అనుకుంటా ఉండడం.
మీరు అనుకుంటే సరిపోదు కదా.
మరి నువ్వేమనుకుంటున్నావు?
డిపెండ్స్, నచ్చినప్పుడు నచ్చినట్టు ఉంటాను.
ఓకే, అంటే మీ మైండ్ సెట్కి నచ్చినట్టు ఉంటారు.
అంతే. ఆ టైంలో ఏది మంచిగా అనిపిస్తే అదే చేస్తా.
మరి కాలేజ్ స్టూడెంట్ కదా నువ్వు, కాలేజ్లో కూడా ఏం ప్రాబ్లం అవ్వదా?
టెన్త్ నుంచి కాదు, ఎయిత్ నైన్త్ నుంచి కూడా నేను ఇట్టే ఉన్నాను. నా my voice was very feminine. ఇంకా నేను ఎయిత్ క్లాస్లో అనుకుంటా, I mean therapy ఆన్లైన్లో తీసుకునింది. అంతకు ముందు వరకు అంతా చాలా ఫెమినైన్గా ఉండేది వాయిస్, ఇంకా ఇప్పటికంటే ఇంకా ఫెమినైన్ ఉండేది. But I'm very good at studies కాబట్టి మా టీచర్స్ వాజ్ ఆల్సో సపోర్టివ్ కాబట్టి it's okay. So teachers కూడా ఎప్పుడు ఏమి బుల్లింగ్ చేసింది లేదు. ఇంటర్లో ఒకసారి లైట్గా బుల్లింగ్ అయింది విత్ my JL. So అది కూడా ఇంకా ఏం జరగలేదు. అండ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకే నేను వెళ్ళాను in college. Now I'm doing open.
Okay, నీకు ఏ ఏ వాయిస్ కంఫర్ట్ ఉంది, మేలా ఫీమేలా?
సో ఎలా చెప్పాలి మీకు, like fif ten to twelve years మీరు ఒక వాయిస్తో మాట్లాడుతున్నారు, సడన్గా now you can change a voice, ఏది చూస్ చేసుకుంటారు?
చిన్నప్పుడుదే కదా.
చిన్నప్పటిదే కాదు, I'm telling you which we will choose.
Female.
కాదు, why? You can change కదా.
చేంజ్ అయినాక అదే.
అదే చెప్తున్నాను, like you are a female with a male voice. Fif ten years నుంచి ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఒక వాయిస్ మీరు మాట్లాడుతున్నారు. Now you can change.
Change అయిన వాయిస్ ఉంటుంది.
చేంజ్ అయిన వాయిస్ ఎందుకు? లైక్ ఇది అలవాటు అయిపోయింది కదా. చెప్పినంత ఈజీ కాదు అన్నీ అనుకునేస్తే అయిపోవడానికి.
నీ కంఫర్ట్ చెప్పు, నేను అందుకే నిన్ను అడుగుతున్నా.
అదే నేను చెప్తున్నాను, I'm comfortable with both. నిజం చెప్పాలంటే ఏదైనా మాట్లాడగలను నేను, రెండు మాట్లాడగలను కాబట్టి రెండు బాగానే ఉంటాయి.
ఓకే,
ఆపోజిట్ పర్సన్కి ఏది నచ్చుతుంది అనేది కదా మ్యాటర్.
అంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినా తెలుసా, ఇంతసేపు ఫీమేల్లో వాయిస్లో ఇంటర్వ్యూ చేసాం, మేల్ అన్నాను, మళ్ళీ కష్టం అవుతుందేమో చేంజ్ చేపిద్దామని ఆ క్వశ్చన్ అడిగాను.
యా, అలా అస్సలే అలా ఏం లేదు, నేను మీకు అదే చెప్తున్నాను, నేను ఏదైనా కంఫర్టబుల్ అనే చెప్తున్నాను.
కంఫర్టేనా? ఓకే, ఇప్పుడు ఫీమేల్లోనే మాట్లాడుకుందాం.
వాయిస్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పాలా నిన్నేమని వచ్చి?
ఏమొద్దు అంటే
లైక్ నేను సింపుల్ అడుగుతున్నాను, లైక్ చూసారా, you now you are getting like ఏదో చెప్పాలో మీకే అర్థం కావట్లేదు. చెప్పినంత ఈజీ అయితే కాదు. When you are when you are suffering బయట వాళ్ళకి బాగానే ఉంటుంది. Like in everybody life if you are suffering బయట చూసే వాళ్ళకి అంతా బాగానే ఉంటుంది. Inside you are the one who is suffering and struggling for that.
Okay,
So I'm the person now who is struggling, so you are happy and laughing. So మీరు బయట ఇప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తున్నారు. I don't know what's your suffering is. So it's it's happens in everybody.
Okay, మీ రీల్స్లలో స్టార్టింగ్ మొత్తం హాయ్ గైస్ అని వస్తుంటది.
Yeah.
సేమ్ అదే వాయిస్‌లో.
అసలు నేను హాయ్ గాయ్స్ అని అన్నిట్లో ఏం చేయను.
ఆ! అన్నిట్లో ఉంది. అన్నిట్లో ఉంది.
లేదు. అసలు హాయ్ గాయ్స్ అని చెప్పి only for like my makeover videos కూడా, అది కూడా నేను like only five ten to twelve ఉన్నాయి. నేను ఎప్పుడో ఒక చేసింది టెన్ టు ట్వెల్వ్ మేకప్సే, లుక్సే ఉన్నాయి దాంట్లో నాకు తెలిసి. పోస్ట్ చేసింది కూడా నాకు తెలిసి అబౌట్ ఫైవ్ మంత్స్లో I did only like seven or eight లుక్స్తోనే ఉన్నాయి. మిగతావన్నీ అబ్బాయివే ఉన్నాయి. డ్రెస్సింగ్ స్టైల్ నుంచి వాయిస్ ఒకటి ఫెమినైన్ ఉందేమో కానీ మిగతా అన్నీ అబ్బాయి ఉన్నాయి. అవన్నీ you you will not see. So you are only seeing the one part of the side coin and you are judging.
Okay. And ఇంకొకటి, మీ రీల్స్ చూసి చాలా వరకు చాలా మంది అప్రోచ్ అయ్యారంట కదా! ట్రాన్స్‌గా చేంజ్ అవుతావా? చేంజ్ చేస్తాం, మా కమ్యూనిటీలో జాయిన్ చేస్తాం.
చాలామంది అప్రోచ్ అయ్యారు.
ఓకే.
అయ్యారు.
వాళ్ళకి మీరేం సమాధానం ఇచ్చారు?
I don't want to be అని చెప్పాను అంతే.
ఓకే.
అంటే నాకు అంత అవసరం లేదని నేను ఫీల్ అవుతాను. అంటే ఒకరి హెల్ప్ అంత అవసరం అయితే లేదు. అండ్ ప్రెసెంట్ నాకు చేంజ్ అవ్వాలని కూడా లేదు. ఫ్యూచర్లో కూడా చేంజ్ అవుతాను అని నేను చెప్పను అసలు. చేంజ్ అవ్వనని చెప్తాను డామ్ షూర్గా.
పక్కా?
పక్కా.
Exactly?
Exactly. <laughs> Maybe after five years take an interview or message me, I will do I will be the same.
<laughs> Okay. మీ పేరు, పూర్తి పేరు?
Siddhartha అంతే.
Siddhartha.
And J is my initial. అంటే జే సిద్ధార్థ అని పెట్టడానికి రాలేదు ఇన్స్టాగ్రామ్లో. సో సిద్ధార్థ డబుల్ ఏతో లాస్ట్లో జే అని పెట్టాను అంతే.
నీకు లవ్ స్టోరీస్ ఏమన్నా ఉన్నాయా? ఓకే. క్రష్?
లేరు.
ఎవరినైనా చూస్తే ఏం అనిపించదా? బాయ్, గర్ల్?
లేదు.
అస్సలకి. పోనీ చిన్న పిల్లల్ని చూసినా కూడా క్యూట్‌గా, ముద్దుగా అట్లా కూడా అనిపించరా?
క్యూట్గా ముద్దుగా అనిపిస్తారు అంతే.
అంతే. నీకు నువ్వు మిర్ర మిర్రర్‌లో చూసుకొని ఏమనుకుంటావు?
I will love myself అనుకుంటాను.
ఇప్పుడు ఫ్యామిలీ ఎవరు లేరు కాబట్టి ఎలోన్‌గా ఉంటున్నావు.
యా.
ఒక్కరివే ఉంటున్నావా ఇంట్లో, లేదంటే సిస్టర్స్ వాళ్ళ దగ్గర ఉంటున్నావా?
లేదు, ఒకటే ఉంటున్నాను.
ఒక్కడివే. ప్రెజెంట్ అయితే కాలేజ్ మళ్ళీ మొత్తం.
డిగ్రీ మళ్ళీ చదవద్దా? Bachelors then masters.
ఎక్కడ ప్రాపర్?
తిరుపతి.
ఓకే. టెన్త్ వరకు స్కూల్‌కి వెళ్తుండేనా?
వెళ్తుండే.
బంక్స్ ఏమన్నా కొడుతుండేనా?
బంక్స్ ఏం కొట్టలేదు, చెప్పాను కదా, ఇర్రెగ్యులర్గా వెళ్తుండే.
ఎందుకని?
మా మదర్ వాజ్ హార్ట్ పేషెంట్.
అయితే నువ్వు ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటున్నానా, చూసుకుంటు
మా మదర్ని చూసుకుంటూ ఉండే, వర్క్ మేట్స్ ఉన్నారు.
అప్పటికి మీ సిస్టర్స్ మ్యారీడా? నువ్వు ఒక్కడివే ఫేస్ చేస్తుండే అయితే.
యా.
నీ లైఫ్‌లో పెయిన్‌ఫుల్ అంటే ఏమైనా ఉందా?
మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం నాకు పెయిన్ఫుల్.
అప్పటి నుంచే నీకు వాయిస్ ప్రాబ్లమ్ ఏమైనా ఉండేనా?
చిన్నప్పటి నుంచి సేమ్ వాయిస్ ఉందనే కదా చెప్తున్నాను.
మరి మీ మమ్మీ ఏం మాట్లాడపోతుండే?
దేని గురించి?
వాయిస్ గురించి కానీ, అరే నీకెందుకు ఇలా వచ్చింది అని.
అలా ఏం మాట్లాడేది కాదు.
అంటే అప్పటికి నువ్వు చిన్నగానే ఉన్నావు కదా!
మేబీ.
ఆ టైంలో అంతే ఉంటుంది కదా వాయిస్.
యా, ఎయిత్ నైన్త్, నాకు సిక్స్త్ సెవెంత్లో బాగా అనిపించింది. ఎయిత్ వరకు కూడా కొంచెం అనిపించేది వాయిస్ మాట్లాడేటప్పుడు కొంచెం. కానీ అలవాటు అయిపోయిన వాయిస్ని మనం చేంజ్ చేయలేము, నిజం చెప్తున్నా. You can't change a voice. That's our personality reflect చేస్తుంది వాయిస్ అనేది.
ఓకే.
సో ఒక వాయిస్ We can we can never change some things in our life.
అయితే నువ్వు మొత్తానికి క్లారిటీ ఇచ్చింది ఏంటంటే జెండర్ అనేది ఎప్పటికి చేంజ్ చేసుకోనని.
యా!
అది మాత్రం క్లారిటీ ఇచ్చావు.
క్లారిటీ ఉంది.
కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా లీవ్ చేస్తావు.
Yeah! I will.
Okay. ఈ ట్రోలర్స్ని ఎందుకు తిడుతున్నావు?
ట్రోల్ చేస్తున్నవాడు తిడుతున్నా.
ఎందుకని? అంటే నువ్వు కూడా అలానే వీడియోస్ చేస్తున్నావు కదా.
సో వాళ్ళు అలా వీడియోస్ చేస్తేనే కదా తిడతాను.
ఓకే. అంటే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చావు కదా నువ్వు తిట్
They are giving me chance కాబట్టి నేను తిడుతున్నా కదా.
ఆ, వాళ్ళతో ఏం ప్రాబ్లం నీకు?
వాళ్ళకి నాతో ఏం ప్రాబ్లం?
నువ్వు ట్రోల్ చేయి, నువ్వు మళ్ళీ లేడీ గెటప్ వేసుకొని చేస్తే వాళ్ళకి ప్రాబ్లమ్?
ఏం ప్రాబ్లం?
ఎక్స్పోజ్ చేస్తున్నావు.
ఎక్స్పోజ్ అంటే ఒక వీడియోలో ఎక్స్పోజ్ చేశాను, okay, it's okay. Then other videos food తింటుంటే వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? ఫుడ్ మేడ్ చూపిస్తే ప్రాబ్లం వచ్చిందా?
ఇదిగో నేను ఫస్ట్ ఒక నిమిషం నేనే చెప్తున్నా నేనే చెప్తున్నా ట్రోలర్స్ దాకా వద్దు మ్యాటర్, నేనే చెప్తున్నా. ఫస్ట్ వీడియో నేను చూసింది ఫుడ్ తినే వీడియో ఒకటే. నువ్వు ఏదో కుకింగ్ చేసేసి వీడియో తీసుకొని వెళ్ళి ఫేస్ చూసి చూపించావు, ఓకే ఫైన్ ఒక అబ్బాయి అనిపించింది. దాని తర్వాత హ్యాండ్స్ చూసేసరికి ఇంకా షాక్ అందరు ఇంకా మరి.
That's what I'm telling you. Like, never judge a person gender or sexual orientation. Just be what you are.
Okay. అంటే డ్రాగ్ అనుకోవచ్చా?
Not drag. నేను పర్ఫామ్ ఏం చేయట్లేదు కదా. I'm not doing for any money or anything. The drag is a person who performs for living out, like for money or for entertainment.
Okay.
I'm not doing that కదా.
మూవీస్ ఏమైనా చూస్తూ ఉంటావా?
Yeah, Game of Thrones web series చూస్తూ ఉంటా ఎక్కువ.
ఎలాంటివి?
Game of Thrones Korean web series చూస్తున్నా ఎక్కువ.
తెలుగు ఏం చూడవు అయితే?
చూస్తాను. మా మదర్ ఉన్నంత వరకు కార్తీక దీపం చూపించేది డైలీ. కార్తీక దీపం మా మదర్ ఫేవరెట్ సీరియల్. నేను కూడా చూస్తుండే హెవీగా.
Favourite hero?
Pawan Kalyan. మా ఇంట్లో అందరూ పవన్ కళ్యాణ్.
ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకుంటావు మరి?
అంటే పెళ్లి చేసుకుంటేనే మంచిగా, ఎన్నో మంది పెళ్లి చేసుకోకుండా లేరా?
నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు చేసుకుంటావా చేసుకోవా, నీ ఒపీనియన్ కావాలి.
నా ఒపీనియన్ డిపెండ్స్. ఎవరైనా మంచి వ్యక్తి దొరికితే I will not see his gender or whatever.
ఆ?
Yeah యా ఏమైంది?
ఇదేంటి? ఆ, చెప్పు చెప్పు, కంప్లీట్ చెప్పు.
Like I'm not being any like gender, ఒకే జెండర్లో ఉండాలని నేనేం ఫీల్ అవ్వట్లేదు కాబట్టి maybe any person with good heart.
Good heart ఉండి ఎవరు వచ్చినా పర్లేదంట, పెళ్లి చేసుకుంటారంట.
Yeah, good heart ఉండాలి.
ఓకే.
మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ మిమ్మల్నా లేదంటే వచ్చిన పర్సన్?
మా ఇంట్లో వాళ్ళు చేయాలి. వచ్చే పర్సన్ని నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టే కదా ఇంత ఓపెన్గా ఉన్నాను.
అవునవును.
Like whatever I'm doing, మా ఇంట్లో వాళ్ళు లేకపోయింటే నిజం చెప్పాలంటే నా వల్ల ఏది వన్ పర్సన్ కూడా అయ్యి ఉండేది కాదేమో. If my mother is not supportive, one percent కూడా ఉండేది కాదు నేను whatever I'm living right now.
Okay. Comments ఎలాంటివి వస్తుంటాయి జనరల్గా?
ఫిఫ్టీ ఫిఫ్టీ నిజం చెప్పాలి, సెవెంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్. కొంతమంది మంచిగానే పెడతారు కామెంట్స్ దేవుడి దయ వల్ల, కొంతమంది బ్యాడ్గా పెడతారు. ట్రోల్ అండ్ వీడియోస్ ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, మిగతావన్నీ బాగున్నావనే వస్తాయి. You you can see the comments.
నువ్వు లేడీ గెటప్ చేసుకొని రీల్స్ చేస్తున్నావుగా, వాటికి కూడా కమెంట్స్ వస్తున్నాయి హాట్ అని, అలా అని, బ్యూటిఫుల్ అని. అప్పుడు నీకేమనిపిస్తుంది? అరే బాబు ఇదంతా
నేను పెడుతూ ఉంటా కింద
ఏమని?
అంతా మేకప్ హాఫ్ కిలో అని చెప్పి.
<laughs> ఓకే.
నేను ఎంత ఎన్ని వీడియోలో పెట్టినా మేకప్ అండ్ ఫిల్టరే వల్లే బాగుంటారని చెప్తాను మొహం మీద. లైక్ ఇన్ పర్సన్ మీరు చూస్తున్నారు, బాగుందా ఫేస్? ఏదో యావరేజ్గా ఉంది. ఆడ ఎట్లా కనిపిస్తాను?
హ్మ్.
ఎవరైనా మేకప్ ఫిల్టర్స్లో బాగానే ఉంటారు, రియల్ లైఫ్లో చూసి బాగున్నారని చెప్పాలి.
ఓకే.
దాంట్లో ఇంత షార్ట్గా కనిపిస్తాయి, ఇంత ఉన్నాను. So everything matters. ఇన్స్టాలో జరిగేవన్నీ రియల్ కాదు, రియల్గా జరిగేవన్నీ ఇన్స్టా కాదు.
ఓకే. స్ట్రెయిట్‌గా ఒక క్వెషన్ అడుగుతున్నా. జెండర్ గురించి చెప్పలేదు మీరు. చేంజ్ చేసుకుంటా అని కూడా చెప్పలేదు. కానీ మ్యారేజ్ అయితే ఎవరైనా ఎవరినైనా ఎలా చేసుకొని ఏం చేస్తారు మ్యారేజ్ ఎందుకు చేసుకుంటారు నాకు
Marriage is only for reproduction అని మీరు అనుకుంటున్నారా?
అని నేను అనుకుంటున్నా.
అంటే ఓన్లీ మిమ్మల్ని గంగిరెద్దులాగా ఒకరికి మ్యారేజ్ చేసేసి మీ దగ్గర బిడ్డల్ని కండడానికి మీ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు.
సిస్టమ్ అలానే ఉంది.
సిస్టమ్ అంటే అన్ని సిస్టమ్తో ఫాలో అయిపోతామా? సిస్టమ్ అయితే
ఆ! నేనేం అడుగుతున్నా, నే- నేను నిన్ను అడుగుతున్నా.
There is సతీ సహగమనం where you need to die along with your husband.
అవును.
I feel anybody should not do that. ఎవరికి ఉండంగానే వైఫ్ హస్బెండ్ చనిపోవాలి అలా ఏం లేదు. I just don't name name anybody. అలా అని చెప్పి ఆపు చేసేస్తున్నారా? కాలిపోతున్నారా అమ్మాయిలు? డివోర్స్ చనిపోగా బతుకున్నప్పుడే డివోర్స్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
చనిపోయాక వెంటనే మూడో నెలలు కాకముందే పెళ్లి చేసుకుంటున్నారు. In
సరే నువ్వేం చేస్తావు? ఏ జెండర్ అయినా ఏ జెండర్ అయినా ఓకే అంటున్నావు.
Person, you are marrying a person. I don't think marriage is also very important. Marriage చేసుకున్న దేనికి? To leave a person who is beside with you for your life అని చెప్పి ఒకరిని ఇస్తున్నారు, అంతేగాని పిల్లల్ని కనడానికి అని కాదు కదా. That's what the society culture tell us, not society. That's what the culture tell us, not society.
Happy moment ఏమన్నా ఉందా మరి లైఫ్‌లో?
అన్నీ happy moments. I travel half of the India, మొత్తం ట్రావెల్ చేసా with my mother.
ఎందుకు?
We my mother is a quiet traveller. నేను కూడా బాధగా ఏమన్నా అనిపించినా, సంతోషం ఎక్కువ వచ్చినా ఎక్కడికో ఒక ఊరికి వెళ్తూ ఉంటాం. So we travelled a lot.
ఇప్పుడు ఎలా ఉంటున్నావుగా మరి ఇప్పుడు అనిపిస్తే?
ఎప్పుడైనా ట్రావెల్ చేస్తాను. అలోన్ ఉన్నా ఎట్లున్నా మా మదర్ వాస్ ట్రావెలింగ్, నాకు ట్రావెలింగ్ బాగా అలవాటు ఉంది కాబట్టి ఎక్కడికైనా వెళ్తూనే ఉంటా. కాకపోతే మదర్ చనిపోయి ఇంకా త్రీ మంత్స్ అవ అయింది మొన్నే కాబట్టి ఈ త్రీ మంత్స్ ఏం వెళ్ళలే. అంతకు ముందు వరకు వెళ్తూనే ఉండే. ఇప్పుడు కూడా వెళ్తాను. ఇప్పుడు వచ్చాను కదా హైదరాబాద్. It's a travel after third month ceremony anyway. So ఇంకా ట్రావెల్ చేస్తూనే ఉంటాను.
మమ్మీ ఎక్స్‌పైర్ అయ్యి త్రీ మంత్స్ అవుతుందా?
యా,
త్రీ మంత్స్ అవుతుంటే ఇంకా నీకు ఆ పెయిన్ చాలా ఉంటది.
ఉంది.
ఎక్స్‌ప్రెస్ చేసుకోలేవు. ఏడ్చి ఏడ్చి ఎండిపోయిందంటారా?
యా, మా మదర్కి యాక్చువల్లీ క్యాన్సర్తో చనిపోయారు. సో వన్ మంత్లో అసలు దేవుడు కనిపించాడు మాకు. అంటే అప్పుడే తెలిసి వచ్చింది, like money can't buy happiness or life అని చెప్పి. లైక్ మా దగ్గర డబ్బులు ఉన్నాయి, we have more than sufficient money to give her the treatment. But ట్రీట్మెంట్కి మా పర్సన్ రెస్పాండ్ అవ్వాలి కదా, అది.
హ్మ్. ఓకే.
సో the ప మేము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాము because నేను మా మదర్ బద్రీనాథ్లో ఉన్నాము.
సో బద్రీనాథ్లో ఉన్నప్పుడు she felt సడన్గా స్టొమక్ అబ్డోమన్ దగ్గర పెయిన్ ఎక్కువ అయింది. సో మా మదర్ ఇంకా వెళ్ళిపోదామంటే we came to Tirupati. Tirupati వచ్చి ఇక్కడ డాక్టర్ లోకల్ డాక్టర్ దగ్గర చూపించుకుంటే సర్వైకల్ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ అని చెప్పారు.
ఓకే.
వెంటనే మేము చెన్నైకి వెళ్ళాము. చెన్నైకి వెళ్తే అప్పటికే వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అని నుంచి స్టార్ట్ చేశారు. ఫైవ్ ఇయర్స్ బతకచ్చు, three years, two years, three months, ఆఖరికి వన్ మంత్ అని చెప్పి పంపించేసే టైంలో మా మదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే.
సో అప్పుడు అర్థమైంది కొంచెం.
మమ్మీ డ్రీమ్ ఏమైనా ఉందా నీ మీద?
మా మదర్కి ఏం డ్రీమ్స్ అలా ఏం లేవు.
నువ్వు ఇలా అవ్వాలి, ఇలా ఉండాలి అని ఏం లేదా?
ఏం లేదు. తను ఎప్పుడు ఎలా ఉన్నా కానీ నీ ప్యాషన్ నువ్వు ఫాలో అవ్వు, నీకు నచ్చినట్టు ఉండు అని చెప్తుంది.
Okay Siddhu, thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.